నిర్గమకాండము త్వర త్వరగా. మొదటిది మనం చూసాం యెహోవా ఈరే, రెండవది యెహోవా రఫా. చూడండి, నిర్గమ 15:26లో నిన్ను స్వస్థపరచు. చదవండి.
నీ దేవుడైన యెహోవాకును శ్రద్ధగా విని
నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి
ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులకు కలుగజేసిన రోగములో ఏది మీకు రానీయను. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అనెను.
చూడండి ప్రియులారా, యెహోవా రఫా అనగా స్వస్థపరచువాడు ఆయనే, సమస్తమును చూచుకునేవాడు ఆయనే. ఆ తర్వాత నీ వ్యాధి వచ్చినా, ఆ తర్వాత బలహీనత వచ్చినా, ఆ తర్వాత నీకు ఏది జరిగినా ఆయన ఆజ్ఞల క్రింద నువ్వు ఉంటే.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
కాబట్టి ఆయన, our Lord is a healer. ఆయన నిన్ను బాగు చేయువాడు. అంటే ఇప్పుడు మీరు ఎవరిని కలిగి ఉన్నారండి? దేవుని వాక్యం విని వాక్య ప్రకారం బాప్తిస్మం పొంది వాక్యానుసారంగా జీవించుచున్న మీరు ఏం పొందున్నారు ఇప్పుడు? స్వస్థత పొందుకుంటున్నారా?
పొంది. ఆమేన్, ఆమేన్.
పొందాలా? పొందుకున్నారా?
పొందుకొని ఉన్నాం.
యెషయా 53:4 ప్రకారం ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన పొందిన గాయముల చేత స్వస్థత నొంది ఉన్నారు.
మీరు స్వస్థత పొంది ఉన్నారు.
ఉన్నారు అంటే ఏంటి అర్థం?
అయిపోయింది.
It's done. ఆ పని ఏమైపోయిందండి?
ముగించబడింది.
నీకు వ్యాధి వచ్చిందా? అయితే దానికి ముందే మందు తిన్నావు. అంటే నీ ఇమ్యూనిటీ పవర్ ఎక్కడుంది? రిజిస్ట్రేషన్ ఎక్కడుంది? ముందే టీకాలు ఎందుకు వేస్తారు? పోలియో రాకుండా టీకాలు ఎందుకు వేస్తారు? వస్తే దానికి మందు ముందే అది రెసిస్టెన్స్ చేస్తుంది నీ బాడీని, ఆ పవర్ని కలిగి ఉంటుంది. అలాగే దేవుడు ముందుగానే స్వస్థపరిచాడు, అది నీలో ఉంది ఆ టీకా.
హల్లెలూయా.
ఇప్పుడు నువ్వు పొరపాటున ఆజ్ఞలలో నుండి కొంచెం బయటికి వెళ్తే లోపలికి రా, పశ్చాత్తాపడు, దేవుని దగ్గర ఒప్పుకో, సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభా నన్ను క్షమించి నన్ను స్వస్థపరచమని నువ్వు అడిగితే ఆల్రెడీ నువ్వు పొందుకున్నావు.
ఆమేన్.